చంద్రబాబు నాయుడు గారు ఎట్లా ఉంటారంటే, మనకి పెళ్లిలో చివరికి పంతులు గారు వెళ్ళి నక్షత్రం ఒకటి చూపిస్తాడు. ఏంటిది? అరుంధతి నక్షత్రం చూపిస్తాడు. ఈయన చూస్తా ఉంటాడు, అది కనపడతా ఉండదు. ఎట్లాగే మన సూపర్ సిక్స్ కూడా అట్లాగే ఉంటుందండి. అక్కడ చూపిస్తాడు, అల్లా అది వచ్చేసింది అంటారు. కానీ ఎక్కడ అంటే మన దరిద్రం కూడా ఏంటంటే వీళ్ళు ఏం చూపిస్తే అది నమ్మేస్తారు అనుకుని నిన్న మొన్న ఒక పాపను అడ్డం పెట్టి ఒక వీడియో పెట్టారండి. మీరు అందరూ కొంతమంది చూసుంటారు, కొంతమంది చూసుంటారు. ఆ పాప వచ్చి నాకు మునుపటి ప్రభుత్వంలో ఎప్పుడు ఫీజులు రాలేదండి, ఇప్పుడు మాత్రం దండిగా లోకేష్ బాబు వేసేస్తున్నాడండి అని చెప్పింది. ఆ పాప తల్లిదండ్రులు ఎవరో తెలియదు కానీ వాళ్ళు ఎక్కడైనా కనిపిస్తే అడగాలనుంది, దండిగా ఎవరేశారయ్యా? ఇక్కడ మనందరం ఇక్కడే ఉన్నాం కదా, మన పిల్లల్లో చదువుకుంటున్న పిల్లల్లో ఎవరికైనా ఫీజులు పండియా? మన చుట్టాల్లో పిల్లల్లో ఎవరికైనా ఫీజులు పండియా? మన ఊర్లో పిల్లల్లో ఎవరికైనా ఫీజులు పండియా? అలాగే ఈ మీడియా, సోషల్ మీడియా మాధ్యమాల్లో బాబాయ్ పెట్టిన కెమెరాలోంచో అటు నుంచో అటువైపు చూసేవాళ్ళని కూడా అడుగుతున్నా, మీరు తెలుగుదేశం వాళ్ళైనా పర్లా, మీ ఇంట్లో పిల్లలు చదువుతుంది, మీ ఇంట్లో అయినా ఫీజులు పడ్డాయా అని అడుగుతున్నా. ఎక్కడా పడలేదు. కానీ మన లోకేష్ బాబు గారు చక్కగా సినిమా ఆర్టిస్టులు నలుగురిని తెచ్చేసి మాకు ఫీజులు పడిపోయినాయి, సూపర్ సిక్స్ పడిపోయిందని చెప్తాడు. చూస్తుంటే ఇక జనాలు పిచ్చోళ్ళ లేకపోతే నువ్వు పిచ్చోళ్ళ ప్రయత్నం చేస్తావు. ఒకప్పుడు అందరూ అంటే ఈయన చెప్పిన మోసాలన్నీ నమ్మిన వాళ్ళు జనాలు అందరూ బాబు గారు రావాలి, బాబు గారు రావాలి అన్నారు. ఇప్పుడు బాబాయ్ పోవాలి, బాబాయ్ పోవాలి అన్నారు దెబ్బకు. ఈ రోజు పరిస్థితి జనాలు దట్టా ఉంది. కానీ ఒక్కటి చెప్తున్నా అండి, ఇక్కడ మా కార్యకర్తల్ని మమ్మల్ని భయపెట్టేసి, పోలీసులను అడ్డం పెట్టేసి, లేదా మా కార్యాలయాల్ని మూయించేసి ఏదో మమ్మల్ని ఆపుదాం అనుకున్నాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకుని పదిహేను ఏళ్ళైందండి. పదిహేను ఏళ్ళు పండిపోయి ఉన్నారండి వీళ్ళందరూ. జెండా పట్టిన కాడి నుంచి జెండా పట్టిన కాడి నుంచి కష్టాలేండి. తెలుగుదేశం జెండా వాళ్ళలాగా మాకు ఏసీలో పడుకుని ఫోటో దిగేసి లోపలికి వెళ్ళిపోయే రాజకీయ.